Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొక శ్రేష్టమైన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ దినాన్ని బట్టి ప్రభు నామాన్ని స్తుతిస్తుంటున్నాను. ఈ దినము కొరకైన దైవ వాక్యాన్ని లేఖనాల నుండి మనం చూద్దాం రండి. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చదువుకుందాం. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధకముల యొద్ద కాచుకొని, నా ఉపదేశమును వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ వాక్య భాగాన్ని మీరు గమనిస్తున్నారు కదండి. దేవుని వాక్యంలో రాయబడుతున్న మాట ఏంటంటే, అనుదినము దేవుని యొక్క గడప యొద్ద మనం కనిపెట్టుకోవాలంట. దేవుని యొక్క ఉపదేశము కొరకు మనం కనిపెట్టుకోవాలి. అవునండి, ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనము ప్రతి దినము దేవుని యొద్ద నుండి ఆయన స్వరాన్ని వినేవారిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైతే ప్రతిదినము మనము దేవుని యొక్క స్వరాన్ని వింటామో, ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా కటాక్షము వానికి కలుగును, యెహోవా జీవము వానికి కలుగును. అక్కడ అంటున్నాడు, నన్ను కనుగొనువాడు జీవ మార్గమును కనుగొనును. మనము ప్రతి దినము దేవుని యొక్క గడప యొద్ద కనిపెట్టుకొని ఆయన మాటను వినగలిగితే, ఆయన స్వరాన్ని వినగలిగితే, ఆయన వాగ్దానాన్ని దేవుని యొక్క వాక్యంలో నుండి మనం తీసుకోగలిగితే, దేవుని యొక్క కటాక్షము, దేవుని యొక్క జీవము ప్రతి దినము మనకు దొరుకుతుంది. అవును నా ప్రియులారా, దేవుని యొక్క వాగ్దానాలను ప్రతి దినము మనము స్వతంత్రించుకున్నట కొరకై దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము మనము చదవవలసిన వారమై ఉంటున్నాం. ప్రతి ఉదయకాలమున లేచిన వెంటనే నీ దినాన్ని దేవుని యొక్క వాక్యంతో ప్రారంభించండి. వాక్యము నువ్వు చదువుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు వాక్యంలో నుండి మీతో మాట్లాడుతున్నప్పుడు మీ హృదయాలు ఆనందిస్తాయి, మీరు సంతోషిస్తారు. యిర్మీయా గ్రంథంలో 15వ అధ్యాయం 16వ వచనంలో ఈ రీతిగా అంటాడు, ఇదిగో నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలను బట్టి నేను ఆనందిస్తున్నాను, నీ మాటలు నా హృదయంలో సంతోషాన్ని కలుగజేస్తున్నాయి అంటాడు. నా ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నప్పుడు మన హృదయం ఆనందిస్తుంది. దేవుని యొక్క మాటలు మనం చదువుతున్నప్పుడు మనం సంతోషించగలుగుతాం. మన భవిష్యత్తు దేవుని యొక్క వాగ్దానాలలో దాగబడిన సంగతి మర్చిపోవద్దు. దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడినప్పుడు ఆ వాక్యము తప్పక దేవుడు నెరవేర్చుటకు ఆతురపడేవాడై ఉంటున్నాడు. కనుక నూతన సంవత్సరం రోజు వాగ్దానం తీసుకున్నట్టు కొరకు ఎంతో ఆతృతతో ఆ వాగ్దానం కార్డు మీరు పొందుకున్నారు కదండి. ఆ వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతిస్తుంటున్నాను. అయితే నీవు ప్రతిదినము దేవుని యొద్ద నుండి ఒక వాగ్దానాన్ని నువ్వు తీసుకోగలవు. ప్రతిదినము దేవుని యొక్క నడిపింపును నువ్వు చూడగలవు. ప్రతిదినము నీవు నడవవలసిన జీవ మార్గాన్ని దేవుని యొక్క వాక్యంలో నువ్వు తెలుసుకోగలవు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, ప్రతిదినము దేవుని యొక్క గడప యొద్ద కనిపెట్టుకుని ఆయన వాక్కు కొరకు, ఆయన ఉపదేశం కొరకు మనము ఎదురు చూస్తే ఈ భూమిపైన మనము ధన్యులమవుతామని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. కనుక ఈ దినము నుండి దేవుని యొక్క వాక్యాన్ని చదవుకోకుండా నీ దినాన్ని ప్రారంభించొద్దని దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను. ఆ రీతిగా దేవుని యొక్క కటాక్షము, దేవుని యొక్క జీవ మార్గము నీవు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్టి కృపా ధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all.